Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి దోశ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ దోశ పిండితో సెట్ దోశ are paper dosa ఏది వేసుకున్నా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అలాగే ఇంత పర్ఫెక్ట్గా రావడానికి పప్పులు నానబెట్టేటప్పుడు వాటిలో ఒక 3 స్పూన్లు ఇవి వేసి నానబెట్టి రుబ్బండి. చాలా అంటే చాలా బాగా ఫెర్మెంటేషన్ జరుగుతుంది. కాలంతో పని లేదు, ఏ కాలమైనా సరే పర్ఫెక్ట్గా పిండి పులుస్తుంది. అలాగే దోశలు కూడాను మంచి కలర్లో, మంచి టేస్ట్గా, మంచి స్పాంజ్ లాగా వస్తాయన్నమాట. అలాంటి దోశల్ని ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇప్పుడు ఈ దోశలు ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెని తీసుకొని అందులో మన ఇంట్లో ఉండే ఏ కప్పు అయినా పర్వాలేదు, ఆ కప్పుతో 2 కప్పులు రేషన్ బియ్యమైనా, బయట దొరికే ఇడ్లీ రైస్ అయినా, లేదనుకోండి దోశల రైస్ అయినా 2 కప్పులు వేసుకొని వీటిని 1-2 సార్లు నీట్గా కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మరలా నిండుగా నీళ్ళు పోసుకొని పక్కన ఉంచండి. అలాగే వేరొక గిన్నెను తీసుకొని మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు మినప్పప్పు తీసుకోండి. మీరు మినపగుళ్ళు తీసుకుంటే రైస్లో కలిపి నానబెట్టేయండి. పొట్టు ఉండేదైతే సపరేట్గా నానబెట్టి పొట్టు తీసేయండి. ఈ పప్పును కూడాను 1-2 సార్లు కడిగేసి మరలా నీళ్లు పోసుకొని పక్కన ఉంచండి. మరలా వేరొక గిన్నెను తీసుకొని 3 టేబుల్ స్పూన్లు లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకోండి. ఇవి వేయడం వల్ల దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి, పిండి పులుస్తుంది, పైగా టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేయండి. మెంతులు వేయడం వల్ల దోశ పిండి పెనానికి స్టిక్ అయ్యి దోశ బాగా వస్తుంది. శనగపప్పు వేయడం వల్ల మంచి కలర్లో వస్తాయి అన్నమాట. వీటిని కూడాను 1-2 సార్లు కడిగేసి మనం తాగే మంచినీళ్ళు వేసుకొని నానబెట్టండి. ఇందులో మంచినీళ్ళు వేసుకోవాలి. వేసేసి మూత పెట్టేసి కనీసం ఇవన్నీ కూడాను 5 గంటల పాటు ఖచ్చితంగా నానాలన్నమాట. 5 గంటల తర్వాత చూపిస్తున్నాను చూసారా, సగ్గుబియ్యం కూడాను మెత్తగా నానిపోతాయి. అలాగే పప్పు బియ్యం అన్నీ కూడాను చక్కగా నానిపోతాయి అన్నమాట. అయితే మినప్పప్పులో నుంచి పొట్టునైతే సపరేట్ చేసుకోవాలి. చూస్తున్నారా, బాగా నానిపోయింది. ఇలా నానిపోయిన దాన్ని ఇలాగా పొట్టునైతే తీసేసి రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు ఈ మూడింటిని కూడాను మనం వీలైతే మిక్సీలో వేసుకోవచ్చు, లేదనుకోండి గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే గ్రైండర్లో వేసుకుంటున్నాను. మిక్సీలో వేసే వాళ్ళైతే సగ్గు బియ్యాన్ని మినప్పప్పుని కలిపి ఒకేసారి రుబ్బండి. ఆ రెండు బాగా నలిగిపోయిన తర్వాత గిన్నెలో వేసేసిన తర్వాత మిక్సీ జార్లో బియ్యాన్ని వేసి అప్పుడు ఆ పిండిలో కలపండి. ఇలాగ సెపరేట్గా రుబ్బుకోండి మిక్సీలో అయితే. గ్రైండర్లో అయితే మాత్రం మొత్తం అన్నీ కలిపే రుబ్బేయండి. అంటే మినపప్పు బియ్యం కలపండి. అలాగే గ్రైండర్లో రుబ్బిన మిక్సీలో రుబ్బిన నానబెట్టుకున్న సగ్గుబియ్యం వాటర్ మాత్రం వంపేయకుండా వాటితో పాటే రుబ్బండి. నేను గ్రైండర్లో రుబ్బుకుంటున్నాను, ఆ వాటర్తో సహా వేసాను. మిక్సీలో అయినా సరే అలాగే వేసేయండి. వేసేసి మినపప్పుని బియ్యాన్ని వేసేసి చూసుకొని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ రుబ్బుకోవాలన్నమాట.
చూస్తున్నారా, దోశ పిండి ఈ కన్సిస్టెన్సీలో ఇంత మెత్తగా ఉండాలన్నమాట. లైట్గా బరక తగలాలి, అలాగని మరీ ఎక్కువ బరక కాదు, లైట్గా మనం తగిలి తగలనట్లు ఉండాలన్నమాట. అలా రుబ్బుకోవాలన్నమాట. చూస్తున్నారా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. పిండి కూడాను లైట్ బరక కనిపిస్తుంది చూస్తున్నారా, ఇలా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి అయితే మొత్తం వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి కలపండి. కలిపేసి పిండి కన్సిస్టెన్సీ చిక్కగా ఉందనిపిస్తే కాస్త నీరు వేసి కలపండి, లేదనుకోండి ఇలాగే వదిలేయండి. అలాగే మిక్సీలో వేసుకునే వాళ్ళైతే ఇలా గిన్నెలో వేసిన తర్వాత 5 నిమిషాల వరకు చేతితో కలపండి. పిండి ఫెర్మెంటేషన్ అనేది చక్కగా జరుగుద్ది అనమాట. గ్రైండర్కి అయితే ఆ పని అవసరం లేదు. ఇలాగా గిన్నెలోకి తీసుకున్న పిండి పైన మూత పెట్టేసి కనీసం 8 గంటల పాటు, అంటే ఓవర్ నైట్ ఇలా ఉంచండి. 8 గంటల తర్వాత ఉదయానికే మీకు చూపిస్తున్నాను చూసారా, పిండి ఎంత చక్కగా పులిసిందో. ఇలా పులుస్తుంది అనమాట. చక్కగా ఎయిర్ బబుల్స్ ఏర్పడి చాలా బాగా ఫెర్మెంటేషన్ జరుగుతుంది. అయితే ఇలాగ పులిసిన ఈ పిండిని ఎలా పడితే అలా కలిపేయకుండా ఒకే డైరెక్షన్లో కలిపామనుకోండి, అందులో ఏర్పడిన గాలి పోకుండా ఉంటుందన్నమాట. అలాగా ఎయిర్ బబుల్స్ పోకుండా ఉంటే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా పులిసేటప్పుడు క్రిందన ప్లేట్ పెట్టామనుకోండి, క్రింద పడిపోకుండా ప్లేట్లోనే పడుతుంది. ఎందుకైనా కిందన ప్లేట్ కూడా పెట్టుకోండి. ఇలాగా కలిపిన పిండిలో నుంచి మనకి ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా పిండిని ఉప్పు వేయకుండానే ఫ్రిడ్జ్లో పెట్టండి. 2 రోజుల పాటు ఎంచక్కా వాడుకోవచ్చు. ఇప్పుడు తీసిన పిండిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు సూజీ వేయండి, అదే బొంబాయి రవ్వ వేయండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల దోశ మంచి క్రిస్పీగా వస్తుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి మొత్తం అంతా కలిపేసి ఒక్క 2 నిమిషాల పాటు అలాగే ఉంచండి, అంటే నూక నానుతుంది. ఈలోపు దోశ పెనాన్ని హీట్ చేసుకుందాము. స్టవ్ పై దోశ పెనాన్ని పెట్టుకుని మొత్తం ఆయిల్ని అప్లై చేసేసి ఒక టిష్యూతో తుడిచేయండి. ఇలా తుడవడం వల్ల మనకు దోశ అనేది బాగా వస్తుంది అనమాట. వేసేసిన తర్వాత కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి 2 గరిటెల పిండిని వేసేసి లైట్గా స్ప్రెడ్ చేయండి. ఇలాగ స్ప్రెడ్ చేస్తుంటే మనకి కాసేపటికి ఆ పిండిలో నుంచి ఎయిర్ బబుల్స్ ఏర్పడుతూ ఉంటాయి. చూస్తున్నారా, ఇలా వచ్చాయి అంటే మనకి పిండి ఫెర్మెంటేషన్ చక్కగా జరిగిందని అర్థం అనమాట. ఇలాగా ఎయిర్ బబుల్స్ ఏర్పడుతున్నప్పుడు ఆ మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ని వేయండి, చక్కగా దోశ కాలుద్ది అనమాట. దోశ పైన తడంతా ఆరిపోయిన తర్వాత రెండో వైపుకి తిప్పండి. రెండో వైపు కూడాను కాలిన తర్వాత దోశనైతే తీసేయండి. అలాగే రెండో దోశను వేసేటప్పుడు కూడాను వాటర్ని స్ప్రింకిల్ చేసేసి టిష్యూతో తుడిచేయండి. తుడిచేసిన తర్వాత సేమ్ 2 గరిటెల పిండిని వేసేసి లైట్గా స్ప్రెడ్ చేసేసి ఇలాగా ఎయిర్ బబుల్స్ ఏర్పడుతున్నాయి అన్నప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ని వేసేసి దోశ పైన తడి ఆరిపోయిన తర్వాత రెండో వైపుకి తిప్పండి. రెండో వైపు కూడాను ఒక్క నిమిషం పాటు ఉంచిన తర్వాత తీసేస్తే మనకి సెట్ దోశలు అయితే రెడీ అయిపోయినట్లే. అలాగే మీకు పేపర్ దోశ చూపిస్తాను. సెట్ దోశకి అయితే పిండి కన్సిస్టెన్సీ అలా ఉండాలి.
పేపర్ దోశకైతే కొంచెం వాటర్ వేసేసి దోశ పెనం మొత్తం ఒక్క గరిటెడు పిండిని వేసేసి స్ప్రెడ్ చేసేయండి. నిదానంగా కాల్చుకోవాలి దీన్ని అయితే మాత్రం. పిండి పైన తడి ఆరిపోయిన తర్వాత దీనిపైన కూడాను ఆయిల్ని వేయండి. వేసేసి దోశ కాలిన తర్వాత చూస్తున్నారా ఎంత క్రిస్పీగా వచ్చిందో, ఇలా వస్తుంది అనమాట. ఇలాగా మనకి ఎన్ని దోశలు కావాలంటే అలాగే అన్ని దోశల్ని కూడా సేమ్ అలాగే వేసుకోండి. నేను చూపిస్తున్నాను. ఇవి పేపర్ దోశ అనమాట. పేపర్ దోశలు కూడా చక్కగా వచ్చాయి కదా. అలాగే సెట్ దోశలు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఎంత స్పాంజ్ లాగా ఉన్నాయంటే మరి చెప్పక్కర్లేదు, మాటలు రావట్లేదండి, అంత బాగున్నాయి. అయితే పేపర్ దోశ మాత్రం వేడివేడిగా తింటే క్రిస్పీగా ఉంటాయి, అదే చల్లగా అయిన తర్వాత తింటే మాత్రం లైట్గా స్మూత్గా వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారా సెట్ దోశలు ఎంత స్పాంజ్ లాగా ఉన్నాయో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా. ఈ దోశల్ని మనం ఏ చట్నీతో తిన్నా చాలా అంటే చాలా బాగున్నాయండి. పల్లీ చట్నీ కాదు, అల్లం చట్నీతో కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు దోశ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. లోపల హోల్స్ ఏర్పడి ఎంత స్పాంజ్ లాగా ఎంత స్మూత్గా ఉన్నాయో చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది కదా, అంత స్మూత్గా ఉన్నాయండి. అవునండి, నిజంగా అలాగే ఉన్నాయి. ఈవినింగ్ వరకు కూడాను మనం ఉదయాన్నే ఎలా చేస్తే ఉన్నాయో ఈవినింగ్ వరకు కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఈ దోశల్ని నేను పల్లీ చట్నీతో సర్వ్ చేశాను. చాలా అంటే చాలా బాగా అనిపించాయి. మీరు కూడాను ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ కనుక మీలో ఎవరికైనా యూజ్ అవుతుందో అనిపిస్తే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరి ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.